హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి మొన్న గురువారం రోజు అనమాట. ఆ రోజు వీడియో లాంగ్ వీడియోకి ప్లాన్ చేసి మరీ తీశాను. ఇంకా ప్లాన్ చేసింది కాస్త అక్కడ పెట్టేశాను అనమాట. అప్లోడ్ చేయడానికి ఈ రోజు పట్టిందండి, 3 రోజులు పట్టిందనమాట. ఆ రోజు పొద్దున్నే ఇంకా చాలా హడావిడి, ఇంకా మధ్యాహ్నం 12 గంటలకి ఇంకా పనంతా అయ్యిందనమాట. ఇంకా అప్పుడు తలస్నానం చేశాను. పొద్దున్నైతే మా ఆయనైతే మూడు తలస్నానం చేసి చక్కగా దేవుడి దగ్గర అయితే పూజ అయితే చేసుకున్నామన్నమాట. ఇంకా ఆ రోజైతే మటుకు ఒక మీరు అడిగిన క్వశ్చన్స్ ఉంటాయి కదా, కామెంట్స్ అవన్నిటికీ రిప్లై ఇద్దామని చెప్పి ఇంకా వీడియో స్టార్ట్ చేశాను. నిదానంగా వంట పొయ్యి మీద పెట్టేసి వచ్చి ఇంక ఇక్కడైతే జుట్టు ఎందుకు చూపిస్తున్నానంటే మీరు అందరూ చాలామంది అడుగుతూ ఉన్నారు కదా, అక్క మీరు జుట్టుకి ఏం పెట్టుకుంటారు కొంచెం చెప్పొచ్చు కదా మాకు కూడా అని చెప్పి, ఇంకా అందుకని చెప్పి వీడియో తీస్తా చెప్తానని చెప్పి తీస్తున్నానండి. నేనైతే మటుకు ఆముదం పెట్టుకుంటానమాట. ఏందక్క ఆముదం జిడ్డు కదా అంటారా? ఈ మనకి ఏది మంచిదో అదే కదా, చేదుగా ఉండి ముందే బాగా పనిచేస్తుంది అన్నట్టు ఇంకా ఆముదం అయితే జుట్టుకి చాలా అంటే చాలా బాగా పనిచేసిద్ది. ఇంకా వారానికి 2 సార్లు ఆముదం అయితే పెట్టుకుంటాను. మామూలుగా నూనె అయితే మటుకు అశ్విని పెట్టుకుంటానండి. ఫస్ట్ నుంచి కూడా నేను చిన్నప్పటి నుంచి అశ్విని ఏను అలవాటైపోయింది. ఇంక ఇలాగా ఆముదం పెట్టేసుకుంటాను, అస్సలు చిక్కుండదు. ఇంకా తర్వాత వచ్చేసి తలకి హెన్న అయితే మటుకు ఖచ్చితంగా పెట్టుకుంటాను అనమాట, హిమాలయ హెన్న. ఇంకా హిమాలయ హెన్న అయితే డీమార్ట్లో అయితే ఖచ్చితంగా దొరికిద్ది. న్యాచురల్ కలర్ అండి, బ్లాక్ అయితే కాదనమాట. ఇంకా రెడ్ అంటే కొంచెం షైనింగ్గా ఉంటుంది జుట్టు అయితే మటుకు, మీకే తెలిసిద్ది, చూస్తూ ఉండండి. ఇక్కడైతే మటుకు ఇంకొక కామెంట్కి రిప్లై అనమాట. ఏందక్కో ఈరోజు కామెంట్ల వర్షం కురిపిస్తున్నారా ఏందంటారా? నిజంగానేనండి, మీరు అడిగే క్వశ్చన్లన్నిటికీ రిప్లై ఇవ్వాలి కదా, అందుకేనమాట. ఇంకా జడ గురించి, అక్క మీరు జడేసుకునేటప్పుడు ఒక్కసారి మాకు కూడా షేర్ చేయొచ్చు కదా, అసలు ఎలా వేసుకుంటారక్క మీకు మీరేనని చెప్పి అదొకటి అడుగున్నారు. సరేలే ఈరోజు జడ కూడా వేసుకునేది పెట్టేస్తే పోయిద్ది, రోజుకు ఒకసారి చెప్పినట్టు కాకుండానని చెప్పి ఇంక జడ వేసుకునేటప్పుడు కూడా వీడియో ఆన్ చేశాను అనమాట. మనకి ముందు సైడ్ ఎంట్రుకలు అనేటివి కొంచెం తక్కువ ఉంటాయి కదండి, అందుకే దువ్వెనతో రివర్స్ చేసి అలా అలా అన్నాం అనుకోండి, కొంచెం చిక్కులాగా లేకుండా కొంచెం ఒత్తుగా అనిపిస్తుంది. అప్పుడు మనం ఇలా స్టెప్ బై స్టెప్ ఫింగర్ తోటే ఇలా అనుకుంటా అల్లడం కాకుండా మామూలుగా రౌండ్ సర్కిల్ లాగా చేయడం అయితే చేస్తానన్నమాట. అల్లితే మరీ సన్నగా వస్తుంది, అంత అనిపించదనమాట. మనది ఏదైనా కూడానండి, మనం పెట్టుకునే కమ్మలు, మనం వేసుకునే దండ, మనం వేసుకునే జడ, కట్టుకునే బట్టలను బట్టి మన లుక్ అనేది మారిపోయిద్ది. వాళ్ళేమనుకుంటారు వీళ్ళేమనుకుంటారు అని చెప్పి మనం వాళ్ళకి దడిసినామనుకోండి, మనల్ని దడిపిస్తానే ఉంటారు ఎప్పుడు చూసినా కూడాను. అసలు దడవాల్సిన అవసరం కూడా లేదనమాట నన్ను అడిగితేను. మనకు మనసుకు నచ్చిన పని ఏదైనా చేయొచ్చు, మనకే తెలిసిపోయిద్ది. ఎగటగా అనిపించేది ఏదైనా ఉందంటే ఇది చేయకూడదు, స్కిప్ చేసేయాలని చెప్పి మన మనసుకే తెలిసిద్ది కదా, ఒకరు చెప్పాల్సిన అవసరం అస్సలు లేదనమాట.
ఇంకా నేనైతే మటుకు ఇదిగోండి, నాకు బాగా టైము తీసుకొని వేసుకునే ఇష్టంగా వేసుకునే జడ ఇదొకటి. ఒక సైడ్ తీస్తారు కదా ఇంతకుముందు వేసుకునే జడ, అలా వేసుకుంటాననమాట. అది నెక్స్ట్ టైం షేర్ చేస్తాలేండి. ఫస్ట్ అయితే ఇది చాలా బాగుంటుంది పెళ్ళైన వాళ్ళకి, ఎందుకంటే మనం పాపడి తీసుకుంటే చాలా బాగుంటుంది కదా, అందుకని చెప్పి ఈ జడ అయితే చూపిస్తున్నాను అనమాట. చాలా బాగుంటుంది వేసుకుంటేను. ఇంకా చక్కగా జడ వేసుకొని సింపుల్గా అలా కనిపించినా కూడా చాలా లుక్ అయితే చాలా బాగుంటుంది. ఆ రోజు ఎన్ని కాంప్లిమెంట్స్ అనండి బాబు, అందరూ కూడా ఏందక్క చాలా బాగున్నావు, ఏంటక్క ఈరోజు స్పెషల్, పెళ్లి రోజా పుట్టినరోజా ఏందని చెప్పి అడగతా ఉన్నారు. ఏమీ లేదండి, నార్మల్గానే వేసుకున్నాను నేను. మామూలుగా గురువారం, శుక్రవారం, మంగళవారం నేను ఇలాగే ఉంటానన్నమాట. ఎందుకంటే ఆ రోజుల్లో తలస్నానం చేస్తాను కదా, మంచిగా చీర కట్టేసుకుంటాను. నాకు చీర కట్టుకోవడం అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. ఇంకా అందుకని చెప్పి మీ అందరికి అలా అనిపిస్తున్నానేమోను, కొత్తగా చూసే వాళ్ళకి అలాగే అనిపిస్తున్నాను. పాత వాళ్ళైతే అవునులే రోజు ఇలాగే ఉంటారు కదా ఈవిడ అని చెప్పి అనుకుంటారనమాట. ఆయిల్ పెట్టినప్పుడైతే మటుకు ఇంకా డల్గా అనిపిస్తాం కదా ఎవరైనా కూడాను. వీడియో సంగతికి వస్తే అస్సలు బాగుండవండి. ఇంక నేనైతే అలా వేసేసుకొని సింపుల్గా ఇంక జడైతే అల్లేసుకుంటున్నాను అనమాట. ఇంతే. ఇంకా ఆ రోజైతే మటుకు పూజ చేసాం కదా గురువారం, ఇంకా బయట నుంచి పూలైతే తీసుకొస్తే కొన్ని పూలైతే పెట్టేసుకున్నాను. ఇంక ఇలా ఉందండి జడ, ఎలా ఉంది ఏంటి తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకొక కామెంట్ అనమాట, అక్క మీరు పెట్టుకున్న ఇయర్ రింగ్స్ గోల్డ్వా ఏంటని చెప్పి. అవైతే గోల్డ్ కాదండి, రోల్డ్ గోల్డేనమాట. నాకు ఈ కమ్మల పిచ్చి, చెయ్యిలు పిచ్చి ఎక్కువ అనమాట. ఇంకందుకని చెప్పి రోల్డ్ గోల్డే పెట్టుకున్నాను ఆ రోజైతే మటుకు. ఇదైతే పని చేయక ముందర స్నానం చేసి రాగానే మా వాడికి లంచ్ బాక్స్ రెడీ అవుతుందని చెప్పి వీడియో తీశారనమాట. ఆ రోజు వంట సంగతికి వస్తే ఆ రోజైతే చాలా టైం పట్టింది. ఎందుకు అనుకుంటున్నారు, బెండకాయ ఫ్రై, కాకరకాయ ఫ్రై చేశాను. అవి రెండు చాలా టైం తీసుకుంటాయి కదా, అందుకని చెప్పి టైం పట్టింది. ఇంకా రసం అయితే పెట్టేశాను అనమాట, టమాటా రసము. ఇంకా ఆ రోజైతే మటుకు ఇంక చేసే కొద్దీ పని వచ్చింది. ఏంద్రా నాయనా నాకు ఈరోజు ఇంత పని అనిపించింది. ఒక్కొక్క రోజు అంతేను. ఇంకా ఆ రోజైతే వంటలు అయితే చాలా అంటే చాలా బాగా కుదిరాయి అనమాట. ఇదిగోండి ఇదే ఆ బెండకాయ ఫ్రై. ఈ బెండకాయ ఫ్రైకి కూడా ఎన్ని కామెంట్స్ వచ్చాయో ఆ రోజైతే మటుకు. నాకైతే మనసుకి ఒక పక్క ఆనందము, అవి రిప్లై ఇచ్చుకుంటా కూర్చోవడానికి టైము, ఇంక ఇవ్వకపోతే మళ్ళీ ఏమనుకుంటారో, ఏందక్క రిప్లై కూడా ఇవ్వవా నువ్వు అని అంటారేమని చెప్పి అదొక భయం. ఇదైతే కాకరకాయ కూర అనమాట. అందరు కాకరకాయ ఫ్రై చేస్తారు కదా, నేను కూర కూడా వండుతానమాట అప్పుడప్పుడు. కొంచెం ఎప్పుడు ఒకేలాగా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉండేటట్టు అనమాట. ఇంకా ఇదిగోండి బెండకాయ ఫ్రై అయితే మటుకు మా లడ్డుగాడు స్కూల్లో చూసిందంట, వాళ్ళ ఫ్రెండ్ తెచ్చుకుంటే పప్పుచారు పంపించాను ముందు రోజు. దాంట్లో కొంచెం ఆ బెండకాయ ఫ్రై పెట్టాడంట. ఒక 2 ముక్కలు క్యారేజ్లో పెట్టుకొని తీసుకొచ్చి మరీ చూపించినాడు నాకు. మా ఇటు చేసినారు మా, నాకు కూడా చేసిమా అని చెప్పి చాలామంది అడుగుతా ఉన్నారు, మీ వాడు ఏది అడిగితే అది చేసిస్తారని చెప్పి.
మంచిదైతే అది ఏదైనా కూడా చేయిస్తానండి. అది తినకూడదు, అది తినడం మంచిది కాదు అని అనుకుంటే అదైతే చేసివ్వననమాట. ఇలాంటివి మంచియే కదండీ! కూరలు, అన్నము ఇలాంటియన్నీ కూడాను. అందుకే చేసిస్తాననమాట. ఇంకా ఈ బెండకాయ ఫ్రైకొచ్చేసి శనగపిండి ఉంటది కదండీ! ఇంక శనగపిండి తీసుకొని దాంట్లో ఉప్పు, కారం, పసుపు ఇంకా మసాలాలు ఏమన్నా యాడ్ చేసుకోవాలంటే చేసుకొని నూనెతో కలిపాననమాట. ఎందుకంటే మనం నీళ్ళతో కలిపామనుకోండి బెండకాయ ముందే జిగురు, ఇంక మళ్ళీ నీళ్ళతో వేసామనుకో ఇంకొంత జిగురైపోయిద్దని చెప్పి మామూలుగానే ఇంకా నూనెతో కలిపేసి బెండకాయ ముక్కలకు బాగా పట్టేటట్టు ఇంక ఇలాగ డీప్ ఫ్రై అయితే చేస్తున్నాననమాట. ఇది డీప్ ఫ్రై చేసేది కదా, ఎక్కువ ఎప్పుడు చేయనండి. అందుకే వాడికి తెలియదనమాట. ఇంకా ఫ్రెండ్ దగ్గర చూశాడు. ఇంకేదైనా పిల్లల మనసులో పడిందనుకోండి ఇంకా అదే ఉంటదనమాట. అడిగితే చేయలేదు చూడు, అది చేసి పెడితే బాగుండు. అది ఎందుకు అంత ఆలోచన చేపించడం, చదువుకునేవాడు చదువుకోవాలి కదా! అస్సలు ఆలోచన పెట్టుకునేటట్టయితే నేను చేయననమాట మా వాడిని. ఇంకా అందుకే ముందు రోజు అడిగిండు నైటు, ఇంక తర్వాత రోజు పొద్దున్నే చేసేస్తున్నాను. ఇంకొకసారి అడగననమాట. చెప్పేస్తాను. చేశాను తిన్నావు కదా నాన్న, ఇది ఎక్కువ తినకూడదని చెప్తే సరేలే మమ్మీ అనేస్తాడనమాట. ఇంక ఇలా డీప్ ఫ్రై చేసేసి ఇంకా పల్లీలు కూడా వేశాను. లాస్ట్లో మళ్ళీ ఉప్పు కారం చల్లితే పైనుండే దానికి కూడా బాగా ఈ పల్లీలకి అన్నిటికీ బాగా పట్టిద్ది కదా అని చెప్పి ఇంకా పైనుంచి కూడా ఉప్పు కారం చల్లేసి ఇంకా కలిపి పెట్టేశాను. ఇంకా కాకరకాయ ముక్కలు కూడా మంచిగా కట్ చేసి పెట్టానండి. అంటే లోపల గింజలైతే తీసేసాననమాట. కూరకి గింజలేసామనుకోండి గింజలు కొంచెం కసకసలాడుతూ ఉంటాయి. ఇలా డీప్ ఫ్రై చేసినప్పుడు ఆయిల్ పాడైపోయిద్దండి. అందుకే అసలు డీప్ ఫ్రై జోలికే పోననమాట. ఇప్పుడు ఆయిల్ ఉంది కదా, ఇంకా వేరే దాంట్లో వేసినా కూడా టేస్ట్ ఉండదనమాట. అందుకే కొంచెం ఉంది కదా, దాన్ని అయితే ఆమ్లెట్లో వేసేద్దామని ఫిక్స్ అయిపోయి దాన్ని పక్కన పెట్టేసి ఇంకా కాకరకాయ కూరలోకి మామూలు నూనె వేసేసి చేసేస్తున్నాను అనమాట. రసం కూడా పెట్టాను. ఇంకా రసం కోసం అయితే ఎప్పట్లాగేనండి, మీరందరూ ఎంతో ఇష్టపడతారు నా రసాన్ని అయితే మటుకు. రసం భలే పెడతారక్క మీరు, అస్సలకి చూస్తుంటేనే ఎమ్మీగా ఉన్నాయి. ఇలాంటి కామెంట్స్ కాంప్లిమెంట్స్ చాలానే వచ్చున్నాయి అనమాట. ఫస్ట్ ట్రెండింగ్లో ఉండింది వీడియో ఏదైనా ఉందంటే నా రసం వీడియోనేనండి. అది అప్పుడు రసం వీడియో పెడితే అబ్బా భలే పెట్టారక్క, మీ సైడ్ రసం ఇలా పెడతారా అని చెప్పి కామెంట్స్ అనమాట. ఇంక ఇలా కందిపప్పు, జీలకర్ర, ఆ రోజైతే ఎండుమిర్చి లేవన్నమాట, అందుకని ఎండుమిర్చి వేయలేదు. అందుకని చెప్పి కారపొడే వేద్దామని ఫిక్స్ అయిపోయాను. ముందుగా అయితే మటుకు టమాటాలు, చింతపండు, పసుపు, ఉప్పు వేసేసి మంచిగా ఒక అరగంట సేపు నానబెట్టేసాను. ఇవన్నీ నాని అనుకోండి మంచిగా ఇంకా ఊరిని మెదిపేసుకొని ఇంక తిరగమాత పెట్టేసుకుంటే రసం కూడా అయిపోతాయి. ఈ కందిపప్పు జీలకర్రని పొడి చేసేసి ఆ పొడిని కూడా వేసేసి మంచిగా కలిపేసాను అనమాట. చాలా వంటలు అయిపోయినాయి కదా ఆ రోజు. అంటే పెద్ద ఏం కాకపోయినా టైం పట్టే వంటలు ఎప్పుడైనా లేట్ అయిపోతాయి.
ఇంకందని చెప్పి వీడియో లెంత్ కూడా ఎక్కువైపోయిందని చెప్పి నేను కొంచెం షార్ట్ చేసి పెట్టాను. అర్థమైందనే అనుకుంటున్నాను నేనైతే మటుకు. ఇంక చక్కగా కలిపేసి దీంట్లోనే కొత్తిమీర కలిపేస్తానమాట, కారము కొత్తిమీర. ఇంకా మామూలుగా నూనెలో కొంచెం జీలకర్ర ఆవాలు తిరగమాత పెట్టేసి, కరివేపాకు కొంచెం ఉంది పక్కింటి ఆవిడ ఇచ్చింది పాపం ఎట్లాగో అడిగంగా నేను, ఇంకా అది వేసేసి ఇంకా తిరగమాత అయితే పెట్టేశాను. ఈ గ్యాప్లో వచ్చేసి ఇంకా అన్నం పెట్టున్నాను అటుపక్క, అన్నం కూడా ఉంచేసాను అనమాట. ఇంకా గ్యాస్ మీద నీళ్ళు కాబట్టి ఈ మధ్య చలికాలం కదండి, చలి ఎక్కువగా ఉంటుంది. ఇంకా నీళ్ళు పొయ్యి మీద పెడితే ఇంకా అరగంట గంట పడుతున్నాయి ఆ నీళ్ళు కాగడానికి. హీట్ గ్రీజర్ ఉంది కానీ గ్రీజర్ పాయింట్ అనేది లేదనమాట బాత్రూంలో, అందుకని దాన్ని పెట్టలేదు. ఇంకా అందుకని చెప్పి నీళ్ళు కాగడానికే టైం పడుతుంది. ఇంక ఇలాగా రసం ఒక్క పొంగు రాగానే పొంగిపోకుండా చూసుకొని మూత పెట్టేసుకుంటే రసం కూడా రెడీ అయిపోయినాయి అనమాట. ఇంకా కాకరకాయ సంగతికి వస్తే ఇదిగోండి, ఏందక్క టక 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 చెప్పుకుంటా పోతున్నావు ఏందక్క అంటారా? ఇంకా అంతేనండి, ఇంక ఒకదాని తర్వాత ఒకటి చేసినాను కాబట్టి ఇంకా అలాగే చెప్పాలన్నమాట. ఈ కాకరకాయ మంచిగా వాడ్చుకొని పక్కన పెట్టుకొని టమాటా ఎర్రగడ్డలు కూడా కోసిపెట్టినాను అనమాట. ఈ గ్యాప్లో వచ్చేసి అస్సలకి వంటగదిలోంచి అటు కానీ ఇటు కానీ వెళ్ళలేదు, అక్కడే నిల్చొని ఒకదాని తర్వాత ఒకటి చేస్తూనే ఉన్నానన్నమాట. ఇంకా చక్కగా టమాటా ఎర్రగడ్డలు పెద్ద సన్నగా ఏమీ కట్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. తిరుగుమాతలు ఆవాల గింజలు అన్నీ వేసేసుకొని ఈ టమాటా ఎర్రగడ్డ మంచిగా మగ్గించుకొని మన కాకరకాయ ముక్కలు ఫ్రై చేసేసాం కదా ఆల్రెడీ, ఇందులో వేసేసుకొని ఉప్పు కారం అన్నీ వేసుకొని మంచిగా సిమ్లో పెట్టుకొని మగ్గించుకుంటే కాకరకాయ కూర రెడీ అయిపోయిద్దండి. ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఇలా చేసుకుంటే కూడా చేదనేది తెలియకుండా ఒక కూరలాగా మంచిగా రసంలో పెట్టుకొని తినేసామన్నమాట ఆ రోజైతే మటుకు. ఇంక ఇలాగైతే వంటలు అయితే చేశాను కదండి. మీ అందరికీ ఏమనిపించింది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఎప్పుడూ చెప్పే విధంగానే మీరైతే మటుకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే మీలో ఎవరు చూస్తున్నారు ఏందనేది నాకు తెలిసిద్ది కదా, అందుకనే అడుగుతున్నాను అనమాట. ఇంతకీ నా వంటలు ఎలా ఉన్నాయి, నా జడ ఎలా ఉంది, నా మాటలు ఎలా ఉన్నాయి, ఇవన్నీ తప్పకుండా కామెంట్ చేయాలి. అందరికీ thank you so much అండి. Thank you for watching అండి అందరికి కూడాను. బాయ్ బాయ్ అండి.